డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం పల్లిపాలెంలో వెంకటేశ్వర స్వామి గుడిలో ముమ్మిడివరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాజీ అధ్యక్షులు, ముమ్మిడివరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డుపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తప్పుడు ప్రచారం మానుకొని రాష్ట్ర ప్రజలకు సూపర్ 6 హామీలు అమలు చేయాలని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకి మంచి బుద్ధి ప్రసాదించాలని శ్రీవారిని కోరినట్లు మీడియాకు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈ రాష్ట్రంలో 10 రోజుల నుంచి ఏదైతే ఒక చర్చ నడుస్తుంది, మనందరం కూడా హిందువులందరూ కూడా కలియుగ దైవంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి నిలవైనటువంటి తిరుమలలో ప్రసాదం విషయంలో గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. అక్కడ ఇస్తున్నటువంటి ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలకు సంబంధించిన ఆయిల్ కలుషితమైందని చెప్పి దాంట్లో కలపడం జరిగిందని చెప్పి ఒక దుర్మార్గమైన వ్యాఖ్య చేయడం జరిగింది. ఇవాళ ఒకటే ఆలోచించాలి, సుమారు 300 సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రసాదం అది. మనందరం హిందువులందరూ కూడా ఇవాళ కలియుగ దైవంగా భావిస్తాం శ్రీ వెంకటేశ్వర స్వామిని. వెంకటేశ్వర స్వామి విషయంలో ఎవరైనా తప్పు చేసినట్లు కానీ తప్పు చేయాలనే ఆలోచన ఏ హిందువుడికి కూడా ఉండదు. ఇవాళ ముఖ్యంగా తిరుమల బోర్డుకు సంబంధించి ఇవాళ ఆ బోర్డులో నేను మెంబర్గా చేశాను కాబట్టి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. తిరుమల బోర్డుకు సంబంధించి, టీటీడీ బోర్డుకు సంబంధించి అది స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. అది ఇవాళ ఆ సంస్థ నామినేట్ చేయడం అనేది ప్రభుత్వ పరిధిలో ఉంటుంది తప్పితే బోర్డులో నిర్ణయాలు అనేవి ఇవాళ అక్కడ అందరూ కూడా సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా బోర్డుకు సంబంధించి ఎవరైతే బోర్డు సభ్యులుగా నియమితం అవుతారో అందరూ కూడా నాకు తెలిసి స్వామివారి పట్ల, అంటే వెంకటేశ్వర స్వామి పట్ల అమితమైన భక్తి కలిగిన వాళ్ళు, హిందూ మతం మీద ప్రేమ కలిగిన వాళ్ళు మాత్రమే ఆ బోర్డు సభ్యులుగా నియమితం అవుతూ ఉంటారు. అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఔన్నత్యాన్ని పెంచడానికి, స్వామివారి భక్తి భావజాలాన్ని 10 మందికి తెలియచేయడానికి, హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడానికి మాత్రమే బోర్డు సభ్యుల నిర్ణయాలు కానీ అక్కడ బోర్డు సభ్యుల ఆలోచనలు కానీ ఉంటూ ఉంటాయి. అలాంటిది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో దానిలో ప్రమేయం ఉన్నట్టు, అక్కడ ఏదైతే జరుగుతున్న విషయాల్లో ఆయన పాత్ర ఉన్నట్టు chandrababu naidu మాట్లాడడం చాలా దారుణం. ఎందుకనంటే ఆయన కూడా ఒక 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన కూడా ఆయన టైంలో కూడా పరిపాలన టీటీడీ బోర్డు పరిపాలన అనేది జరిగింది. ఇవాళ ప్రసాదం విషయంలో ఆయన ఏదైతే చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉంటాయో, ఆయన ప్రభుత్వంలో కూడా ఆ నెయ్యి అనేది ఏదైతే సప్లై చేసిన నెయ్యి ఏదైతే ఉందో అది క్వాలిటీ లేని నెయ్యిగా భావించి నిర్ధారించి అవి కూడా సుమారు ఒక 18 సార్లు రిజెక్ట్ చేసినట్టు అక్కడ ఉన్న ఈఓఏ చెప్పడం జరిగింది. అలాగే మన ప్రభుత్వంలో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన టైంలో కూడా ఇంచుమించు ఒక 15-16 సార్లు అక్కడ ఉన్న నెయ్యి క్వాలిటీ లేదనే ఉద్దేశంతో వెనక్కి తిప్పి పంపడం జరిగింది. ఇదంతా నిరంతరం జరుగుతున్న ప్రక్రియ. ఇది ఏ బోర్డు సభ్యులకు కానీ, బోర్డులో పనిచేసిన చైర్మన్లకు కానీ, అలాగే ముఖ్యమంత్రుల గారికి ఎవరికి ప్రమేయం ఉండదు. ఇదంతా కూడా సుమారు ఒక 300 సంవత్సరాలుగా జరుగుతున్న ప్రక్రియలో భాగంగానే నడుస్తూ ఉంటుంది. అక్కడ అందరికీ తెలుసు, ఏదైనా ఒక కాంట్రాక్ట్ ఉంటే L1 ఎవరైతే తక్కువ కోట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోర్టు టెండర్ వాళ్ళకి దక్కించుకోవడం జరుగుతుంది. దాంతోపాటు అక్కడ ఏదైతే టీటీడీకి సంబంధించిన ఏదైతే క్వాలిటీ టెస్టింగ్కి సంబంధించిన ఏదైతే కొన్ని నియమాలు ఉంటాయో నియమాల ప్రకారం వాళ్ళందరూ కూడా అక్కడ వచ్చిన మెటీరియల్ని వాళ్ళు చెక్ చేసి క్వాలిటీ ఉన్నట్లయితే అది వంటశాలకు పంపిస్తారు, లేదన్నట్లయితే వెనక్కి పంపడం జరుగుతుంది.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.